ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్కీ అంటుంది అరవింద అలాగే అక్కడ బామ్మ ఉంటారు. ఏంటి మీరు భోజనం చేయరా, పదండి తిందాము అనగానే మాకు ఆకలిగా లేదులే లక్కీ, నువ్వు తినేసేయ్ అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, మా నాన్న లేకుండా నేను ఎప్పుడైనా భోజనం చేశానా, నేను వెళ్ళి మా నాన్న తీసుకొస్తాను అని చెప్పి లక్కీ వెళ్తూ ఉంటుంది. అప్పుడు అరవింద అంటుంది, మీ నాన్న నేను పిలిస్తేనే రాలేదు, నువ్వు పిలిస్తే వచ్చేస్తాడా ఏంటి అని చెప్పి అడుగుతుంది అరవింద. అప్పుడు లక్కీ, హలో అరవిందమాలిని గారు, మీరు నేను ఒకటా? తల్లి మాట కన్నా కూతురు మాటకే విలువ ఎక్కువ, చూడు నిరూపిస్తాను అని చెప్పి లక్కీ మిత్ర గదిలోకి వెళ్తుంది. ఇక మిత్రతో లక్కీ అంటుంది, పద నాన్న భోజనం చేద్దాము అని చెప్పి అంటూ ఉంటే నాకు నిజంగానే ఆకలిగా లేదులే లక్కీ, నువ్వు తినేసి పడుకో అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు లక్కీ అంటుంది, నాన్న లేకుండా లక్కీ ఎప్పుడైనా తింటుందా, తినదు కదా, నువ్వు వస్తేనే నేను తినేది అని చెప్పి అంటుంది. ఆ తర్వాత లక్కీ మెట్లు దిగి ఒకతే వస్తూ ఉంటే అప్పుడు అరవింద లక్కీని చూస్తూ ఏంటి రాలేదుగా మిత్ర అన్నట్టుగా సైకిల్ చేస్తూ ఉంటుంది. అప్పుడు లక్కీ కన్ను కొడుతుంది. ఇక మిత్ర లక్కీ పిలిస్తే రాకుండా ఉంటాడా?